మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి హాయ్ నమస్తే లక్షలాది మంది ఎంతో ఇష్టంగా చూస్తున్న మనోన్ టీవీ ప్రేక్షకులకి నమస్కరిస్తూ మీ రసుల్ గురుజీ ఈరోజు ప్రకృతి మాత ప్రసాదించే ఎంతో అద్భుతాలలో అద్భుతమైనది ఖర్జూర పండుగ గురించి మీకు చెప్పడానికి మీ ముందుకొచ్చాను ఈరోజు ఆహారం సరైనది లేక చెత్త చెత్త కార్యక్రమాలలో బయట విచ్చలువిడి ఆహారం తిని శరీరాన్ని వాతం పెంచుకొని రోగ పీడితులై లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకొని మంచాన పడిపోతున్నారు దీనికి కారణం హద్దులేని ఆహారాన్ని తిని ఈరోజు నా సోదరులు నేను చెప్పే అద్భుతమైన ప్రకృతి మాత ప్రసాదించే చక్కటి అద్భుతమైన ఔషధం లాంటి ఒక్క ఖజ్జూరు పండు గురించి నేను చెప్పడానికి వచ్చాను ఈ ప్రకృతిలో ఎన్నో ఎన్నో మూలికలు ఎన్నో దుంపలు ఎన్నో పళ్ళు రహస్యంగా ఉన్న కానీ ఖర్జూర పండు సంవత్సరాల తరబడి ఎక్స్పెక్టెడ్ కాని ఒక్క చక్కటి ఫ్రూట్ ఉందంటే అది ఖర్జూర పండి ఈరోజు నరాల బలహీనం కోసం స్టామినా లేక ఎంతో సతమతపడుతున్న నా బిడ్డల కోసం ఈ యొక్క చక్కటి అద్భుతమైన కానుకని మనం టీవీ ద్వారా మీకు అందించడానికి నేను ముందుకొచ్చాను వాటి కోసం మనం ఏం చేయాలా అజవా ఖజ్జూర్ మార్కెట్లో లభిస్తాయి ఈ ఖజ్జూరు పండు తెచ్చుకొని కీళ్ళు నొప్పులు ఉన్నవారు మాకాళ్ళ నొప్పులు ఉన్నవారు ఆథ్రైటిస్ ఉన్నవారు ఉదయం లేవగానే కాలకృత్యములు ముగించుకొని దంతావధానం చేసి చక్కగా ఆరుబయట కూర్చొని నాలుగు ఖర్జూర పండ్లు తిని ఒక్క గ్లాసు గోరువెచ్చ నీళ్లు తాగారా నా బిడ్డలు ఏ సమస్య మీకుండదు నరాల బలహీనం దూరం చేస్తుంది ఆథనైటిస్ ప్రాబ్లం ఉండదు దావ నడిసి గస్స ఆయాసపడుతుంటారు చిన్న చిన్న పిల్లలు ఒక పాతిక సంవత్సరాల కూరగాయలు దావ నడిసి ఆయాసంగా నడుస్తుంటారు ఈ సమస్య పది రోజుల్లో మీకు పరిష్కారం అవుతుంది ఇక్కడ మనం ఏం వాడాను ప్రకృతి మాత ప్రసాదించి అద్భుతాలు అద్భుతమైనది ఒక్క ఖర్జూర పండు వాడాము ఈ విధంగా చేస్తూ ఇక తిన్న తర్వాత ఆ పిక్కలని పారేసే అవసరము లేదు ఈ పిక్కలని ఎండించి దూరగా వేయించి దంచి వస్త్ర గాళితము చేసి మూడేళ్ళకొచ్చే పరిమాణంలో గోరు వెచ్చన నీళ్లు కలుపుకొని అలవాటు చేసుకున్నామా నలభై రోజులు చేస్తే మీ శరీరంలో ఎంతో అద్భుతమైన మార్పు మీకు చోటు చేసుకుంటుంది ఎటువంటి సైడ్ ఎఫెక్టు లేదు ఇది మహా అద్భుతం అలనాడు అరణ్యాలలో నివసించే వానరులు అంటే కోతులు కాదు వనాలలో నివసించే వానరులు అంటే మనుషులు అలనాటి మానవులు ఇటువంటి ఫ్రూట్స్ పళ్ళు సీజన్లో దొరికి తినే కదా వాళ్ళు వందల వందల సంవత్సరాలు బతికారు ఈరోజు మనం ఏం చేస్తున్నాం అలా బయటకెళ్ళగానే బగ్గర్లు బిస్కెట్లు అవి ఇవి తిని చెత్త చెత్త తిని మన శరీరాలన్నీ హాస్పిటల్కి పరిమితం చేస్తున్నాం నేను చెప్పేది ఒక్కటే నా బిడ్డలు ఈ ఒక్క చక్కటి రెమెడీని మీరు పాటిస్తే మీ దేహం వజ్రదేహంగా ఉంటుంది కానీ మధుమేహ గస పేషెంట్లు మాత్రం ఇవి తీసుకోకూడదు వీరు తీసుకునేటి ఎండిన ఖర్జూరు పళ్ళు ఇందాక మనం మాట్లాడింది అజవా ఖజ్జూర్ నల్లటి అలా నిగ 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 నిగలాడే పళ్ళు అది డయాబెటీస్ పేషెంట్ తీసుకోకూడదు అందులో గ్లూకోజ్ శాతం ఉంటుంది మీరు తీసుకుండే ఖజ్జురపళ్ళు ఏవి ఎండిన ఖర్జూరాలు తీసుకొని గోరవెచ్చని పాలు తీసుకున్నామా ఆ పాలలో పంచదార చక్కెర తేనె వేసే అవసరము లేదు ఈ పళ్ళు మీరు తీసుకుంటే నిత్య యవ్వనంగా ఉంటారు ఈ మధ్య కుర్రకాలు చెత్త చెత్త కార్యక్రమాలు చూసి శరీరం అతలాకుతలం చేసుకొని సెక్సువల్ డిజార్డర్గా ఎన్నో మందులు తిని కిడ్నీలు పోగొట్టుకుని మీరు నా బిడ్డలు నా దగ్గరకు వస్తున్నారు మీరు వాటి కోసం ఏమి చేయాలా ఎండిన ఖర్జూరాలు వంద గ్రాములు తీసుకొని నల్లని నువ్వులు వంద గ్రాములు తీసుకొని బాగా దంచి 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 చిన్న చిన్న వంటలుగా చేసి ప్రతి ఉదయం ప్రతి సాయంత్రం కచ్చకాయ పరిమాణంలో మీరు సేవిసి నలభై రోజులు సేవించారా ఆ సెక్స్వల్ డిజార్డర్ సమస్య నా బిడ్డలకి దూరం అవుతుంది ఎటువంటి సైడ్ ఎఫెక్టు లేదు ప్రకృతి మాత ప్రసాదించే అద్భుతాలలో అద్భుతమైనది ఈ ఖర్జూర పండు మన భారతదేశంలో కూడా ఇప్పుడు అక్కడక్కడ రైతులు కూడా ఇవి పండిస్తున్నారు ఇక మనకి మంచి రోజులు వచ్చాయి వీటి కోసం మీరు ఏ మాత్రలు గూలికలు భస్మాలు చూడాలి తినే అవసరము లేదు ఈ రసూల్ గురించి చెప్పేది ఒక్కటే యువతిక మేలుకొని ఆరోగ్యం మీ సొంతమైతే ఈ భారతదేశం సస్యశ్యామలంగా ఉంటుంది మీకేదన్నా అవసరం అనిపిస్తే స్క్రీన్పై నా నంబర్ ఉంటుంది నాకు ఫోన్ చేసి మీరు తెలుసుకోవచ్చు ఇది ఎంతో అద్భుతమైన ఈ ఔషధం అలా మార్చుకోవాలా ఇవన్నీ వంటింట్లో ఉంటాయి వంటిల్లే వైద్యశాలగా ఏ రోజైతే మనం మార్చుకుంటామో ఈ చెత్త చెత్త రోగాలని మన మన ముంగుటికి రావు ఉదయం లేవగానే చన్నీటి స్నానం చేయండి అలా దావనడం అలవాటు చేసుకోండి ఈ బగ్గర్లంట బిస్కెట్లంట ఇవన్నీ వద్దు ఆహారం తింటూ ఇక పక్కన ఏదో శీతల పానీయాలు పెట్టుకుంటారు ఇవి ఆపాల చక్కటి ఆరోగ్యం మీ సొంతం కావాలంటే మా ఛానల్ చూస్తుంటున్న ఎన్నో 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 రహస్యాలు నా బిడ్డలు ఈ గ్రూప్ ద్వారా మీకు అందించదలుచుకున్నాను నేను ఇక మీరు డాక్టర్ని అడిగే అవసరం లేదు అరకిలో ఖర్జూరు పళ్ళు తెచ్చుకుంటే మన ఇంటింటి పాటి అందరూ మన ఆరోగ్యంగా ఉండొచ్చు పారేసిన గింజలతో కూడా మీకు వైద్యం చెప్పాను వాటి మీరు చేసుకోవచ్చు చేత కాదంటే నేను మీకు పంపగలను చూస్తున్నాండి మీ అభిమాన ఛానల్ నమస్తే